ఎట్లనో మేనేజ్ చేసుకొని తెచ్చుకుంటారు.
ఎట్లా డ్యూటీ ఎక్కుతావు.
మళ్ళీ ఎక్కి మళ్ళీ ఇట్లాంటి ఆకృత్యాలు చేస్తారు.
చెయ్యొద్దు ఇట్లాంటి.
కాబట్టి ఇలాంటి మహిళ మీద జరిగినటువంటి దాడిని నీ మీద కనీసం నీ గౌరవానికి భంగం కలిగేటట్టు కూడా ప్రవర్తించి నిన్ను, నీ భర్తను, నీ కుమారుని విచారణ పేరుతోటి స్టేషన్కి తీసుకుపోయి, అంతేకాకుండా మొత్తం నువ్వు తప్పు నువ్వు చెయ్యని నేరాన్ని కూడా ఒప్పుకోమని బలవంతం చేయడం పెద్ద నేరం.
ఈ ఇష్యూ చల్లబడంగా మళ్ళీ పోస్టింగ్ అయిపోతావు.
కాబట్టి మేమందరం కూడా నీకు అండగా ఉంటాం. అవసరమైతే ఈ ఇష్యూని ఎంతవరకు తీసుకుపోవాలో అంతవరకు తీసుకుపోతాం. ముఖ్యంగా ఇది పోలీసుల చేతిలో పడితే ఇదంతా రాజకీయ పరమయ్యి ముఖ్యంగా దీన్ని సైడ్ ట్రాక్ చేస్తారు. మళ్ళీ రేపు నీ దగ్గరికి వేరే వాళ్ళు వస్తారు, వచ్చి ఏమంటారు, ఏం కదమ్మా ఏమన్నా డబ్బులు ఇప్పిస్తా, లేకపోతే అది చేస్తా, ఫోన్లో ఇక అయ్యింది అయిపోయింది, పోలీసు వాళ్ళు గట్లే అని అంటారు.
ఒప్పుకోను.
ఒక్క పైసా తీసుకోవాల్సిన అవసరం లేదు.
నేను తీసుకోను.
నిందితునికి మాత్రం ఖచ్చితంగా ఎవరైతే డిఐ రామరెడ్డి ఉన్నాడో, సిఐ అంటారు ఆయననే, డిఐ అంటారు, డిటెక్టివ్ ఇన్స్పెక్టర్, ఆయనతో పాటు ఉన్న నలుగురు పోలీసు కానిస్టేబుల్లను కూడా ఆ క్రైమ్ పార్టీ వాళ్ళు ఎవరో ఉంటారు, వాళ్ళ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
సస్పెండ్ అయ్యిండ్రు, సస్పెండ్ చేసిర్రు.
ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం కంపల్సరీ చేయాలి.
చేసిర్రు. చేసిర్రు.
సస్పెండ్ కాదు, వాని సర్వీస్ నుండి రిమూవ్ చేయాలి.
అవును సార్.
సస్పెండ్ అంటే ఒక తాత్కాలికంగా చేసేది.
మళ్ళీ ఎక్కుతాడు డ్యూటీ,
సర్వీస్ నుండి రిమూవ్ చేస్తే
మళ్ళీ
మళ్ళీ ఎక్కుతాడు
మాత్రం
డ్యూటీకి సార్.
ఆడు 6 నెలలు అయినాక సంవత్సరం
ఇంకే పోలీస్ ఆఫీసర్ కూడా ఇట్లాంటి ఆకృత్యాలు చేయడు.
మళ్ళీ ఇంకో ఆడపిల్లకు నాలాగా జరగొద్దు.
ఎవరికి ఆడపిల్లకే కాదు, ఎవరు కూడా పోలీసు వాళ్ళకి కొట్టే అధికారం లేదు. విచారణ చేసి నువ్వు తప్పు చేస్తే నిరూపించి కోర్టుకి వేస్తే కోర్టు శిక్షిస్తుంది.
అట్లా మేడం
వాళ్ళు శిక్షించే అధికారం పోలీసు వాళ్ళకి లేదు. దీని మీద మేము కూడా ప్రజా సంఘాలుగా, బీఎస్పీ పార్టీగా మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. నువ్వు ధైర్యం కోల్పోవద్దు, నువ్వు మంచిగా తినాలి. రేపు అవసరం అయితే మా టీం కూడా వచ్చి మిమ్మల్ని మీకు బాగా అయ్యేంత వరకు మేము మిమ్మల్ని పరామర్శిస్తుంటాం. అంతేకాకుండా మీకు ఏం చేయాలో అది చేస్తాం. మీరు మంచిగా రెస్ట్ తీసుకోండి. ఏమ్మా నువ్వేం ఆధైర్యపడవలసిన అవసరం లేదు, అర్థమైందా? కోర్టు పక్కకే నేను అడ్వకేట్. అవసరం అయితే రేపు నేను నిన్ను ఎందుకు అడుగుతున్నా అంటే, రేపు పోలీసు వాళ్ళ చేతిలో ఎంత పెద్ద పోలీస్ ఆఫీసర్ అయినా పోలీస్ అయినా తప్పించాలనే ఉంటుంది, అది న్యాయం జరగదు. రేపు కోర్టు పోతే నీ నోటి నుండే జరిగిన విషయాన్ని జడ్జికి చెప్తావు, ఆయన రికార్డ్ చేసుకుంటాడు. రికార్డ్
అప్పుడు జరుగుతుంది న్యాయం.
చెప్తావు కదమ్మా, చెప్తావు కదా.
చేసుకొని అప్పుడు
నేను చెప్తాను, మీరు చెప్తే సార్.
చెప్తావు కదా.
నీ తరపున మేం కంప్లైంట్ ఇస్తున్నాం, నువ్వు నీ తరపున మేం కంప్లైంట్ ఇస్తాం.
తీయండి సార్.
ఎందుకంటే నీ భర్తను బెదిరిస్తారు, నీ చుట్టాలను బెదిరిస్తారు. ఎందుకంటే మీకు రాజకీయ పలుకుబడి లేదు, ఆర్థికంగా ఎదగలేరు, నీ కుటుంబంలో చదువుకున్న వాళ్ళు లేరు. కాబట్టి ఎట్లయినా వాళ్ళు బెదిరిస్తారు. కాబట్టి మీ ఇలాంటి బాధితురాలకు ఇట్లా దెబ్బలు తిని చావుకు దగ్గర ఉండి ఇంత పరిస్థితిలో ఉన్న వాళ్ళకు మీకు అండగా నిలవడం మా బాధ్యత. అందుకే మేము అందరం కూడా వచ్చినాము. మా టీం అంతా బీఎస్పీ పార్టీ టీము. మేము అవసరమైతే కూడా దీన్ని నేషనల్ లెవెల్లో కూడా తీసుకుపోవడానికి బేంజీ మాయావతి దగ్గర కూడా తీసుకుపోతాం. మీరు వరి కావాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి, ఓకేనా? కాకపోతే రేపు ఏం చేసినా కూడా మేము ఆళ్ళ పిల్లల డ్రామాలు ఆడనీకి రాలేదు, తెలుసుకొని వచ్చినాం. రేపు కోర్టు రమ్మంటే కూడా నువ్వు రానిక రెడీగా ఉండు, మరేనా?
నేను చేయలే కాబట్టి నేను ధైర్యం వస్తా.
ఇదే మాట మీద ఉండు.
నేను ఇదే మాట.
రేపు ఎవరు అడిగినా కూడా ఒకటే, నువ్వేం చెప్పాలంటే తప్పు చేసిన పోలీస్ ఆఫీసర్ను చట్ట ప్రకారం చర్య.